హలో అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో నా డైలీ క్లీనింగ్ రొటీన్ని మీకు చూపిస్తాను. డైలీ నేను కొన్ని ప్లేసెస్ అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి. తప్పనిసరిగా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే వీటి మీద పిల్లలు ఎక్కువగా టచ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ డస్ట్ అనేది పిల్లల చేతికి అంటకుండా ఉండాలి అంటే కొన్ని ప్లేసెస్ అయితే ఇంట్లో నేను డైలీ క్లీన్ చేస్తూ ఉంటాను. ఇలా ఇంటిని మనం క్లీన్ చేసుకోవడం వల్ల బాడీ అంతా యాక్టివ్గా ఉంటుంది. రాత్రంతా మన బాడీ అనేది రెస్టింగ్ మోడ్లో ఉంటుంది కదండి. పొద్దున్న మనం ఇలాంటి పనులు చేసుకోవడం వల్ల మన బాడీ అనేది మళ్ళీ యాక్టివ్ మోడ్లోకి వస్తుందన్నమాట. ఇలా ఇల్లు క్లీన్ చేయడం వల్ల బాడీ అంతా చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే మనం చాలాసార్లు కూర్చొని లేచి ఒంగోని ఇల్లు క్లీన్ చేస్తాం కాబట్టి బాడీ అనేది యాక్టివ్గా అవుతుంది. ఇది ఒక మంచి ఎక్సర్సైజ్ అనే చెప్పాలండి. ఇల్లు క్లీన్ చేయడం వల్ల ఇల్లు శుభ్రంగా ఉంటుంది, అలానే మన బాడీకి కూడా మంచి ఎక్సర్సైజ్ అయితే దొరుకుతుంది. అలానే రెగ్యులర్గా ఫ్రిడ్జ్ అయితే తప్పనిసరిగా క్లీన్ చేస్తూ ఉంటానండి. ఫస్ట్ ఒక క్లాత్తో అయితే తుడిచేస్తూ ఉంటాను. పిల్లలు వాళ్ళ చేతితో ఎక్కువగా ఫ్రిడ్జ్ అయితే టచ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ చేతికి ఉన్న జిడ్డు అనేది ఫ్రిడ్జ్ మీద మరకల్లాగా మనకి కనిపిస్తూ ఉంటుంది. సో నేనైతే రెగ్యులర్గా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి. ఫస్ట్ ఒక క్లాత్తో తుడిచేసిన తర్వాత తర్వాత కొలిన్ వేసి తుడుస్తూ ఉంటాను. ఇలా డైలీ ఒకసారి ఖచ్చితంగా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసామనుకోండి, ఫ్రిడ్జ్ అనేది చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. పిల్లలే కాదండి, మనం కూడా రోజులో చాలాసార్లు ఫ్రిడ్జ్ డోర్ అనేది ఓపెన్ చేస్తూ ఉంటాం, క్లోజ్ చేస్తూ ఉంటాం. మన చేతికి ఉన్న జిడ్డు మరకలు కూడా ఫ్రిడ్జ్ మీద పడుతూ ఉంటాయి. సో రోజుకొకసారి ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తే ఫ్రిడ్జ్ కూడా ఎప్పుడు కొత్త దానిలా నీట్గా కనిపిస్తుంది. ఇంకా అలానే డైలీ ఒకసారి టీవీని కూడా ఇలా క్లీన్ చేస్తూ ఉంటానండి. నేను టీవీ క్లీన్ చేయడానికి ఎలాంటి సొల్యూషన్స్ అయితే రెగ్యులర్గా క్లీన్ చేసేటప్పుడు వాడను. వీక్లీ వన్స్ కొలిన్ అయితే యూస్ చేసి క్లీన్ చేస్తూ ఉంటానండి. డైలీ ఇవి క్లీన్ చేయడం అవసరమా అంటే అవసరమే అండి. మన ఇల్లు ఎలాంటి డస్ట్ లేకుండా ఉండాలి అంటే రెగ్యులర్గా ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే ఇల్లు చూడ్డానికి బాగుంటుంది. అలానే ఇంట్లో ఎలాంటి డస్ట్ అయితే ఉండదండి. టీవీ తుడిచేటప్పుడే కింద ఉన్న స్విచ్ బోర్డ్స్ కూడా ఒకసారి తుడిచేస్తాను. ఇలా వెంటనే స్విచ్ బోర్డ్స్ కూడా మనం తుడిచేసామనుకోండి, ఆ ప్లేస్లో డస్ట్ అయితే ఉండదు. అలానే రిమోట్స్ కూడా ఒకసారి తుడిచేసి మళ్ళీ వాటి ప్లేస్లో పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి మరి డస్టింగ్ చేశాం కాబట్టి నెక్స్ట్ ఇల్లు అయితే ఒకసారి తుడిచేస్తున్నాను. నేను రోజులో ఖచ్చితంగా త్రీ టైమ్స్ అయితే ఇల్లు తుడుస్తానండి. మార్నింగ్, ఈవినింగ్, అలానే నైట్ ఖచ్చితంగా మూడు సార్లు అయితే ఇల్లు తుడుస్తాను.
అన్ని రూమ్లు నీట్గా ఒకసారి తుడిచేసిన తర్వాత మాప్ అయితే వీక్లీ వన్స్ ఇలా పెట్టుకుంటూ ఉంటాను. అంటే వీక్లీ వన్స్ నేను ఈ క్లీనింగ్ లిక్విడ్ అయితే యూస్ చేస్తూ ఉంటానండి. ఫస్ట్ అయితే మాప్ స్టిక్ మునిగేంతవరకు వాటర్ అయితే వేసేసి అందులో రెండు కర్పూరం బిళ్ళలు, అలానే ఒక స్పూన్ బేకింగ్ సోడా, అలానే ఒక కప్పు డెటాల్ అండి, అలానే కంఫర్ట్. మనం ఏంటంటే ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ కలిపేసి వీక్లీ వన్స్ ఒకసారి కనుక మాప్ పెడితే ఇల్లంతా చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. అలానే చిన్న చిన్న దోమలు కానీ ఈగలు ఇలాంటివి రావండి. నేను రెగ్యులర్గా అయితే మామూలుగా లైజాల్ పెట్టేసి మాప్ అయితే పెట్టుకుంటూ ఉంటాను. థర్స్డే రోజు కొంచెం సాల్ట్ అయితే వేసేసి, అదేనండి కల్లుప్పు వేసేసి మాప్ అయితే పెడుతూ ఉంటాను. ఇలా వీక్లీ త్రీ టైమ్స్ అయితే మాప్ పెడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా పెడుతూ ఉంటాను అనమాట. ఖచ్చితంగా ఈ సొల్యూషన్ అయితే వీక్లీ వన్స్ తప్పకుండా నేను వాడుతూ ఉంటాను. కర్పూరం వేయడం వల్ల ఇంట్లో చిన్న చిన్న దోమలు కూడా ఉండవండి. అలానే బేకింగ్ సోడా వేయడం వల్ల ఫ్లోర్ మీద ఏమైనా జిడ్డు మరకలు ఉంటే ఈజీగా రిమూవ్ అవుతాయి. పిల్లలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మరకలు అనేవి ఉంటూ ఉంటాయి కదా, సో అవి చాలా అంటే చాలా ఈజీగా పోతాయి. నెక్స్ట్ అలానే డెటాల్ కంఫర్ట్. డెటాల్ వల్ల దోమలు, ఈగలు, బొద్దింకలు ఏవైనా సరే ఫ్లోర్ మీద అంత త్వరగా తిరగవండి. నెక్స్ట్ వచ్చేసి కంఫర్ట్. కంఫర్ట్ వల్ల ఏంటంటే మంచి స్మెల్ అయితే వస్తుంది ఇంటికి. మనం రూమ్ స్ప్రేలు అలాంటివి వాడకుండా ఈ లిక్విడ్ కనుక ప్రిపేర్ చేసేసుకొని వారానికి ఒకసారి మాప్ పెడితే చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది ఇల్లంతా. ప్రతి థర్స్డే ఖచ్చితంగా కల్లుప్పు వేసి మాప్ పెడితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుందండి. ఇలా నేనైతే చేస్తూ ఉంటాను. అన్ని రూమ్లు ఈ విధంగా మాప్ అయితే పెట్టేస్తున్నాను. అన్ని రూమ్లు మాప్ పెట్టేసిన తర్వాత ప్రశాంతంగా దీపారాధన అయితే చేసుకున్నాను. మా పూజా గది చాలా అంటే చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా ఉన్న దాంట్లో నేను ఇలా చాలా సింపుల్గా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. వీడియో అయితే తీయనండి పూజ చేసేటప్పుడు. అంటే నాకు వీడియో తీస్తే ఏంటంటే ప్రశాంతంగా మొక్కుకున్నట్లు అనిపించదు, వీడియో మీదే కాన్సన్ట్రేషన్ అయితే ఉంటుంది. సో అందుకే లాస్ట్లో పూజ అంతా అయిన తర్వాత చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను.
అలానే ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేసి స్కూల్కి అయితే పంపించేసానండి. లంచ్ బాక్సెస్ అలానే టిఫిన్ అయితే వాళ్ళది కంప్లీట్ అయిపోయింది. నేను మాత్రం నైట్ అన్నం ఎక్కువగా వండేసాను, ఆ రైస్ మిగిలిపోయిందని చెప్పేసి నేనైతే దాన్ని వామ్ రైస్ లాగా అయితే చేసుకుంటున్నాను. కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది కదా, పెరుగన్నం తినాలి అనిపించక ఇంకా నేను ఇలా పోపు అయితే పెట్టేస్తున్నాను. రైస్ చాలా అంటే చాలా బాగుంటుందండి వేడివేడిగా తింటే. డెలివరీ టైంలో ఈ వామ్ రైస్ ఎక్కువగా ఇచ్చేది అమ్మ, కాకపోతే పప్పులు అయితే అవాయిడ్ చేసేసేది, మిగతాదంతా సేమ్ అనమాట ప్రాసెస్. చాలా అంటే చాలా ఇష్టం అండి నాకైతే. దీనిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, వాము, నెక్స్ట్ అలానే పల్లీలు, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి. వెల్లుల్లి ఎక్కువగా వేస్తే చాలా బాగుంటుంది, బట్ ఇంట్లో వెల్లుల్లి అయితే లేదు, ఉన్న కాడికైతే వేసేసానండి. ఇంకా అవన్నీ వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేసి మిగిలిన రైస్ అయితే వేసేస్తున్నాను. కొంచెం రైస్ ఎక్కువగానే మిగిలిపోయింది, సో మొత్తం తాలింపు అయితే వేసేసాను. ఇంకా మా వారు కూడా తింటాను అన్నారనమాట, ఇంకా అందుకని ఇద్దరు కలిపి చేసేసాను. మా వారికి పల్లీలు ఎక్కువగా ఇష్టం, సో అందుకే ఈ రైస్లో మీకు పల్లీలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కొంచెం రైస్ని అయితే ఈ విధంగా వేసేసి వేడి చేసుకుంటే తినడానికి బాగుంటుంది. వేడి వేడిగా తింటేనే దీని టేస్ట్ అయితే బాగుంటుందండి. అలానే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. Thank you for watching.